నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు కిరణ్ శర్మ గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
ఇంకా చాలామంది కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా పిల్లి ఎదురైతే మంచిది కాదు, కాసేపు కూర్చుని వెళ్ళండి అంటారు, లేదా తుమ్మినా ఆగమంటారు. ఎందుకు ఇవి నమ్మచ్చా?
అది మూఢనమ్మకం ఎందుకు అవుతుంది? మూఢనమ్మకం కాదు, శాస్త్రీయమైనటువంటి నమ్మకమే అది.
ఓకే
ఒక పిల్లి ఎదురవుతుందంటే దాని సూచన అది. ఒక పిల్లి అంటే నీకు ఎక్కడో ఇబ్బంది కలగబోతుంది, you have take some time to rest in house, you take some time in rest.
okay
ఒక ఐదు నిమిషాలు కూర్చొని వెళ్ళు, వెళ్ళొద్దని చెప్పట్లేగా. పిల్లి ఎదురైంది, వెళ్ళకుండా ఎందుకు వెళ్తున్నాం? మన ఇంటి ముందరనే బండి స్టార్ట్ చేసాం, ఎవడో ఫోన్ వచ్చింది, గబక్కున ఫోన్ మాడుతున్నాం, ఇట్లా పెట్టి మాడుతాం అందరం, ఇలా పెట్టి మాడుతాం. ఇవాళ రేపు అలా మాట్లాడవద్దు. అలా స్టాండ్ తీసాం, స్టాండ్ ఉందనుకొని మళ్ళీ లేచి దిగుతాం, స్టాండ్ కింద పడుతుంది, మన కాలు మీద పడుతుంది, మన బుక్క తగులుతుంది. అంటే ఇది పిల్లి వచ్చినటువంటి శకునం అనుకుందామా, ఫోన్ వచ్చిన శకునం అనుకుందామా? నీకు పిల్లి ఎదురవడం వల్ల నీకు ఆ ఫోన్ వచ్చింది, ఆ ఫోన్ వల్ల నువ్వు ఫోన్లో ఉండిపోయినావు, నీ బండికి స్టాండ్ వేయలేదన్న విషయం గుర్తులేక నువ్వు దాన్ని వదిలిపెట్టి మళ్ళీ ఇంట్లోకి వచ్చావు, కింద పడ్డావు, దెబ్బ తగిలింది, రక్తం వచ్చింది, వెళ్ళే కార్యక్రమం రెండున్నర గంటలు వేస్ట్ అయింది. అదే ముందే మూడు గంట మూడు నిమిషాలు కూర్చుంటే అయిపోయేదిగా. ఇప్పుడు మూడు నిమిషాలు కూర్చుంటే అయిపోయేది, మూడు గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదుగా. ఆ మూడు గంట మూడు నిమిషాలు కూర్చోగలిగేటువంటి సమయాన్ని ఇస్తుంది. ఎందుకు ఆ సమయం? జస్ట్ వెయిట్. నువ్వు వెళ్ళొద్దని చెప్పలే కదా, నువ్వు వెళ్ళొద్దు కార్యం చెప్పలే కదా, కూర్చో, చేసుకో. ఒక విధవరాలు వచ్చినా, ఒక కట్టెలు అమ్ముకునేవాడు ఎదురు వచ్చినా, ఇవన్నీ కూడా శుభశకునాలు కావు, అపశకున శకునాలు ఇవి. రెండోది, పాము దక్షిణం నుంచి ఉత్తరం నుంచి దక్షిణం వెళ్ళినా ఒక పాము ఏదైనా నష్టం కలుగుతుంది. అదే ఎదురుగా పాము వచ్చి పడగ విప్పితే దిగ్విజయము, నువ్వు సీఎం కూడా అయిపోతావు నువ్వు, అటువంటి యోగం ఉంటుంది.
ఓకే
అంటే పాము ఎదురుగా వచ్చి నిలబడి పడగ విప్పి నిలబడితే అది వెళ్ళిపోతే నీకు సంపూర్ణ విజయం. ప్రధానమంత్రుడు కావచ్చు, అమెరికా ప్రెసిడెంట్ కావచ్చు. నేనెట్ అవుతానండి ఏమో, నువ్వు ఎలా అవుతావో, నువ్వు అమెరికా పోయి నీ కొడుకును కానీ నీ కొడుకే అమెరికాలో ఉంటాడు కాబట్టి వాడు ప్రెసిడెంట్ అవుతాడేమో తెలియదు, కానీ అవ్వడం ఖాయం.
ఓకే.
నీకేదో ఒక శుభయోగం కలగడం ఖాయం. కాబట్టి అటువంటివి ఉంటాయి. పిల్లి ఎదురు వచ్చినప్పుడు తప్పకుండా మనకి అశుభ శకునమే అవుతుంది ఖచ్చితంగా. నల్ల పిల్లి వచ్చినప్పుడు ఇంకా తప్పకుండా కార్యభంగం ఏర్పడుతుంది.
అంటే ఇప్పుడు ఆ మూడు ఐదు నిమిషాలు కూర్చున్నంత మాత్రాన ఖచ్చితంగా తొలగిపోతుంది.
అంటే కొంచెం ఇప్పుడు రావాల్సిన వ్యక్తి రాకపోవచ్చు, నువ్వు ఐదు నిమిషాల ముందు వెళ్తున్నావు, ఏ బండి బ్రేక్ ఫెయిల్ అయింది, బ్రేక్ ఫెయిల్ అయింది, నువ్వు వెళ్ళినప్పుడు నిన్ను గుద్దొచ్చు, నువ్వు లేనప్పుడు అది పోయి గోడను గుద్దొచ్చు. అక్కడ జరుగు జరిగి చెడు జరుగుతుంది గ్యారంటీగా, నీకు ప్రమాదం ఉండదు కదా. ఐదు నిమిషాల ముందు వెళ్ళిపోయావు, ఏదో మనకి కామెడీ కూడా వస్తుంది సినిమాల్లో, అబ్బాయి జర్రుండి చచ్చిపోతుంటారు అబ్బాయి అని చెప్పేసి ఒక కామెడీ వస్తుంది, జర్రుండి చచ్చిపోతుంటారా అని చెప్పేసి అది బాగా కామెడీ అనిపిస్తుంది. అది నిజం. అది ఆ మాట మీకు హాస్యం కనబడినా ఆ ఐదు నిమిషాల ముందు కనుక పోయి ఉంటే ఆ ప్రమాదం నీకు పడేది కదా. ఆ ప్రమాదంలో పడకుండా బయటకు వచ్చేసావుగా. ఆ ప్రమాదం ఎటువంటిది? భయంకరమైనది. ఇంకొకరికి చెడు కలగకపోవచ్చు, కానీ నువ్వు వెళ్ళినప్పుడు నీకు కడిగేదా కలిగేదా ప్రమాదం, అది నీ ప్రమాదం తొలగించడానికి నువ్వు కూర్చున్నావు కాబట్టి ఫైవ్ మినిట్స్ లేట్ కాబట్టి నువ్వు ఆ లారీ వెళ్ళి గోడ గుద్దుకుంది.
ఎవరికేం కాదు అక్కడ. సో కాబట్టి అలా మనకి ప్రమాదం తప్పడానికి అవకాశం ఉంది కనుక కూర్చొని వెళ్ళమంటున్నారు. నేనేమి ప్రోగ్రామ్కి వెళ్ళొద్దని ఎవరు చెప్పట్లేదు. You just go but just wait and see అంతవరకు చెప్పారు తప్ప దాన్ని వదిలేసి మీరు మీ నమ్మకం కాదు నేను ట్యాష్ వెళ్ళిపోతా అని చెప్పేసి గ్రహణం అప్పుడు ఒక ఆయన వచ్చేసి నేను నేను చికెన్ తిన్నా, ఇగో చూడండి నేను చికెన్ తింటున్నాను ఒక ఆయన, అమావాస్య ఇక్కడ గుడ్లు పెట్టారు నేను గుడ్లు తింటున్నా, నేను నాకు నాకు ఈ కులం నాది ఈ కులం నాది ఆ కులం అని చెప్పి తిన్న వాళ్ళందరూ కూడా మర్నాడు ఆ రాజకీయ నాయకుడు కేర్ హాస్పిటల్ ఎక్కడ ఉన్నా మాకు తెలుసు ఆ విషయం, ఆయన గారు ఎక్కడెక్కడ ట్రీట్మెంట్ మాకు తెలుసు ఆ విషయం, ఈ గుడ్డుకు నల్ల మీద గుడ్డు తిన్నటువంటి వ్యక్తికి తర్వాత చెప్పు దెబ్బలు తిన్న విషయం మాకు తెలుసు. ఇప్పుడు ఇబ్బంది అంటే ఏదైనా ఇబ్బంది కావచ్చు, అనారోగ్యమే అవసరం లేదు, పది మంది తన్నులు తిన్నా నీకు పోయినా పరువు పైన ఇబ్బందే కదా. అంటే ఇది కారణం అని మేము చెప్తాం, వేరే కారణం చెప్పుకుంటున్నావు. ఏదైనా సరే మా కారణం అయితే ఇదే కనపడుతుందిగా. నువ్వు ఏదైతే బయట హైలైట్ చేసావో అదే కారణం చేత నువ్వు పది మంది దెబ్బలు తిన్నావు, అవమానపడబడ్డావు. కాబట్టి ఇవన్నీ మాకు తెలుసు. ఆయన గ్రహణంలో చికెన్ తిన్న ఆయన కేర్ హాస్పిటల్లో ఆ రాజకీయ నాయకుడు ఎక్కడ దెబ్బతిందో, తర్వాత గేటు తగిలి కాలు ఎంత పుచ్చిపోయిందో, ఇప్పటికీ నడవలేని స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి నువ్వు రెండుసార్లు గ్రహణం రోజు తిన్నావు నువ్వు. మరి మేము అనుకుంటాం అదే అనుకుంటాం కారణం. రెండుసార్లు ఆయన గ్రహణంలో తిన్నాడు ఆయన మహానుభావుడు, మంచి ఎమ్మెల్యేగా ఉండే మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు ఆయన. ఆయన గారికి ఒకసారి పోయి గేట్ని తన్నాడు, ఆ గేట్ కాస్త పురుగై పుండై షుగర్ వచ్చి కేర్ హాస్పిటల్లో ఆయన ట్రీట్మెంట్ తీసుకున్నాడు. మరి ఇలాంటివి కూడా జరుగుతాయి కదా. కాబట్టి నువ్వు ఒకటి గుర్తుపెట్టుకోండి. అదే మరి నువ్వు ఒక తుర్కోని దగ్గరికి వెళ్ళి తప్పు పని చేయని చెప్పని చెప్పు, అదే ఒక క్రిస్టియన్ దగ్గరికి వెళ్ళి తప్పని చెప్పు, చేస్తే చెప్పగలుగుతావు వాళ్ళకి? అంటే నీ అసమర్థుడివి హిందూ మతం గురించి మాట్లాడతారు వీళ్ళు. అటువంటి హిందూ మతం గురించి మాట్లాడే వాళ్ళని నాలాంటి కేర్ చేయడు. నేను చాలా టిట్ ఫర్ టాట్, నేను చాలా సూటిగా చెప్తాను. నేను నీకు నీ అమ్మ పేరేంది అని అడుగుతా డైరెక్ట్. నేను మీ అమ్మమ్మ పేరేంది అక్కడి నుంచి వాళ్ళని అడుగు, నీ వాళ్ళని మార్చుకో ఫస్ట్, నీ వాళ్ళని మార్చు, నాస్తికులుగా చేయి. వీళ్ళు సూడో నాస్తికులు, సూడో ప్రభావం ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి, సూడో అంటే బూటకం వాళ్ళు అందరూ. అటువంటి వాళ్ళని అసలు నమ్మనేను. వాళ్ళందరూ కూడా మా ధర్మానికి కాళ్ళతో సమానం, అసలు వాళ్ళని కేర్ కూడా చేయమేము, జన అజ్ఞాన విధంగా కేర్ చేయమేము. కాబట్టి నమ్మకాలు ఇవి, ఒక నమ్మకం వేరు. ఇప్పుడు ఒక దేవుడు అనేది ఒక నమ్మకం నాకు, నా నమ్మకాన్ని కాదని నువ్వు ఓడివి, నా మతం గురించి మాట్లాడుతావు, ఇంకొక మతం గురించి మాట్లాడు నువ్వు. నేనంటే నిన్ను అటు ఇటు కాని వాళ్ళని గొప్ప వాళ్ళు ఇప్పుడు మాకు, నాకు ఆడమ కాని వాళ్ళు మేము మంచి వాళ్ళని చెప్తాను నేను. వాళ్ళకంటే హీనమైన వాడివి నువ్వు, హిందూ మతాన్ని మాత్రమే తిట్టేవాడు, నాస్తికం అనేటువంటి ఒక భూటకంలో ఉంటూ నా మతాన్ని మా తిట్టేవాడు నువ్వు, తప్పకుండా సూడో నాస్తికుడివి నువ్వు, కనీసం అంటే ఆడ మగ కానటువంటి వాళ్ళకంటే హీనమైన వాడివి అని చెప్తాను నేను. అలా నేను స్ట్రేట్గా చెప్తాను. నేను అసలు భయపడిన వాళ్ళకి ఎవరికి కూడా భయపడే అవసరం ఒకళ్ళు మాకు లేదు. అది నమ్మకాలు వేరు నాన్న, నమ్మకాలు వేరు, శకునాలు వేరు, శాస్త్రం వేరు, వేదం వేరు. వేదం అనేది వేదంలో ఈ బలి శకునాలు ఉన్నాయంటే లేదు, ఇవి అనుభవంతో వచ్చినటువంటి శకునం అనేది అనుభవంలో కాని కొన్ని వందల సంవత్సరాలు చూసి ఇలా జరిగింది కాబట్టి ఇది మీకు చెప్పాము అని చెప్తున్నారు. ఒక అనుభవం అది.
ఓకే.
నమ్మకాలు, ఇవి నమ్మకం. ఇప్పుడు బల్కంపేట ఎల్లమ్మ నమ్ముతారు, ఇంద్రకీలాద్రి అమ్మవారిని బెజవాడ దుర్గమ్మ నమ్మేవాళ్ళు కొంతమంది. అలాగే మనకి ఇప్పుడు మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి కృష్ణుడికి నీళ్ళు ఇస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు యాత్ర జరుగుతుంది, ఇప్పుడు మూడు వందల యాభై కిలోమీటర్లు ఆ యాత్ర జరుగుతూ నడుచుకుంటూ వెళ్తారు వాళ్ళు. అటువంటి యాత్రకు వెళ్తున్న వాళ్ళు ఏమందాం, చెప్పులు లేకుండా ఎండలు నడుచుకుంటూ వెళ్తారు వాళ్ళు. మరి వాళ్ళ గురించి ఏమందాం, అదొక నమ్మకం వాళ్ళకి అయ్యింది. నిన్న పేపర్లో చూడండి, వాళ్ళ పేపర్లో వచ్చింది, ఒకవైపు నాలుగు బిందెలు గంగాజలం, ఒకవైపు తండ్రిని కూర్చోబెట్టుకుని వెళ్తున్నాడు. శ్రావణ కుమారుడు అంటే వాడు తండ్రిని అక్కడ తీసుకెళ్తున్నాడు కృష్ణ మందిరానికి. ఒకవైపు నాలుగు బిందెలు నీళ్లు పెట్టుకున్నాడు, నీళ్లు పెట్టుకున్నాడు గంగా నీళ్లు. ఒక తండ్రిని కూర్చోబెట్టుకున్నాడు, కాడి పట్టుకొని పోతున్నాడు, కాడి.
అంతకంటే భక్తి ఏముంటుంది? అది కదా భక్తి అంటే. కాబట్టి నా భక్తిని తక్కువ అంచనా లేదు. శాస్త్ర నమ్మకం అదే అంటే నమ్మకం వేరు. నాకు నాకు వెంకటేశ్వర స్వామి ఇష్టం, శివుడు ఇష్టం, అమ్మవారి ఇష్టం, నీకు సుబ్రహ్మణ్య స్వామి ఇష్టం, గణపతి ఇష్టం. కాబట్టి ఒక్కొక్కళ్ళ ఇష్టానికి నమ్మకానికి ఎక్కడ కూడా మీకు సంబంధాలు ఉండవు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి.
ఓకే, ధన్యవాదాలు గురువుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు.